కొన్ని కాంబినేషన్స్ జనాన్ని భలేగా అలరించి విజయాలను సొంతం చేసుకుంటాయి. కానీ ఎందుకనో రిపీట్ కావు. అదే విచిత్రంగా ఉంటుంది. చిత్రసీమలో ఇలాంటి చిత్ర విచిత్రాలు సాధారణమే అనుకోవాలి. హీరో వెంకటేష్ గారితో దర్శకుడు ఈవీవి సత్యనారాయణ గారు అలాంటి చిత్రమైన పరిస్థితిని ఎదుర్కొన్నారు. ఇక ఈ చిత్రంలో హీరోనుగా నటించిన వినీత గారి గురించి మీకు తెలియని ఎన్నో విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది అయితే వెంకటేష్ గారి ఫ్యాన్స్ ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేసి అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్టరీ వెంకటేష్ గారిలో యాక్షన్ మోడ్ ఎంత ఉంటుందో ఫ్యామిలీ ఆడియన్స్ ని ఆకట్టుకునే నటన కూడా అంతే ఉంటుంది. ప్రేమ కథలు, యాక్షన్, ఫ్యామిలీ కంటెంట్లకు వెంకటేష్ గారు సరిగ్గా సరిపోతారు. వెంకటేష్ గారికి మహిళా ప్రేక్షకుల్లో ప్రత్యేక స్థానం కల్పించిన సినిమా ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు. కుటుంబ కథలను పర్ఫెక్ట్ గా తీయడంలో ఆరితేరిన ఈవీవి సత్యనారాయణ గారు ఈ సినిమాను దర్శకత్వం వహించారు. ఇక ఈ సినిమా రిలీజ్ అయి దాదాపు 24 ఏళ్లను పూర్తి చేసుకుంది. వెంకటేష్ గారు సౌందర్య, వినీత ముఖ్య పాత్రలో నటించిన ఈ సినిమా 1996 మే 22న విడుదలైంది. మొదటి సినిమా చెవులో పువ్వు సినిమా ఫ్లాప్ అవ్వడంతో దర్శకుడు ఈవీవి సత్యనారాయణ గారు చాలా కుమిలిపోయారు. చెప్పాలి అంటే ఆత్మహత్య కూడా చేసుకోవాలని అనుకున్నట్లుగా ఆయనే ఓ సందర్భంలో చెప్పుకొచ్చారు. అయితే రామానాయుడు గారు ఆయన్ని నమ్మి ప్రేమ ఖైదీ అవకాశాన్ని ఇవ్వడంతో హిట్టు కొట్టి ఇండస్ట్రీలో నిలదొక్కుకోగలిగారు ఈవీవి గారు. ఆయన రుణం ఎప్పటికైనా తీర్చుకోవాలని చాలాసార్లు అనుకునేవారట. రామానాయుడు గారి అబ్బాయి వెంకటేష్ గారితో ఆయన సొంత బ్యానర్లో ఓ సినిమా చేసి హిట్టు కొట్టాలని ఆయన ఆశపడ్డారు. వెంకటేష్ గారితో సినిమా చేసే అవకాశం అయితే ఈవీవి గారికి దక్కింది. ఆ రెండు సినిమాలు కూడా సూపర్ హిట్లు అయ్యాయి. కానీ అవి రామానాయుడు గారి బ్యానర్లో చేసినవి కావు. వెంకటేష్ గారి సొంత సంస్థ అయిన సురేష్ ప్రొడక్షన్స్ లో ఆయన్ను డైరెక్ట్ చేయలేకపోయానని ఈవీవి సత్యనారాయణ గారు అంటుండేవారు. వెంకటేష్ గారు ఈవీవి కాంబినేషన్ లో రెండే రెండు సినిమాలు వచ్చాయి. ఆ రెండు కూడా విజయం చూశాయి. ఆ రెండు సినిమాలు కూడా రీమేక్స్ కావడం మరో విశేషం. వీరి కాంబోలో వచ్చిన తొలి చిత్రం అబ్బాయి గారు. ఈ సినిమాను తమిళంలో భాగ్యరాజా నటించి రూపొందించిన ఎంగ చిన్న రాజా చిత్రం ఆధారం. ఇక రెండవ సినిమా ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు. ఈ చిత్రానికి కూడా భాగ్యరాజా కథతో తెరకెక్కిన తాయికులమే తాయికులమే మూలం కావడం విశేషం. తమిళంలో విజయం సాధించిన తాయికులమే తాయికులమే చిత్రంలో పాండ్యరాజన్ హీరో. దర్శకుడు ఎన్ మురుగేష్ ఈ చిత్రానికి భాగ్యరాజా కథను మాత్రమే అందించారు. ఈ చిత్రాన్ని తెలుగులో ఈవీవి సత్యనారాయణ గారు తనదైన పంథాలో మలిచి ఇసుకపల్లి మోహన్ రావు గారి మాటలతో మజా చేశారు. ఇక ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు కథ విషయానికి వస్తే శ్రీరామ్, సీత అన్యోన్య దంపతులు. వారికి పిల్లలు ఉండరు. పరీక్ష చేయిస్తే సీతలోనే లోపం ఉందని తేలుతుంది. అయితే భార్య మనోవేదనకు గురవుతుందని శ్రీరామ్ ఆ లోపమేదో తనలోనే ఉందని చెప్పుకుంటాడు.
అనుకోకుండా బిజినెస్ పని మీద నేపాల్ వెళ్లిన శ్రీరామ్ అక్కడ మనీషా అనే అమ్మాయిని చూస్తాడు. ఆమెతో చనువుగా ఉంటే అక్కడ ఆచారం ప్రకారం వారికి పెద్దలు పెళ్లి చేస్తారు. అలా మనీషా కొడుకును కంటుంది. ఆ అబ్బాయిని శ్రీరామ్ తీసుకువస్తాడు. తన బిడ్డను చూసుకోవడానికి మనీషా శ్రీరామ్ ఇంట్లోనే వంట మనిషిగా చేరుతుంది. భార్యకు నిజం తెలిస్తే ఆమె అనారోగ్య కారణంగా మరణిస్తుందోమనని శ్రీరామ్ భయం. దాంతో నిజం చెప్పలేడు. చివరికి తనేడు నిందలు పడుతూ ఉంటే శ్రీరామ్ తండ్రి అసలు విషయం బయట పెడతాడు. మనీషాను తన ఇంట్లో ఉండమని సీత కోరడంతో కథ సుఖాంతమవుతుంది. ఈ చిత్రంలో శ్రీరాముగా వెంకటేష్, సీతగా సౌందర్య, మనీషాగా వినీత కలిసి నటించారు. కోటి సంగీతం ఈ చిత్రానికి ప్రత్యేక ఆకర్షణ అని చెప్పాలి. బోలు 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 రాజా అనే పాట, ప్రియురాలే ప్రేమగా, చిలకతో మజా, అమ్మనే అయ్యానురా వంటి పాటలు ఎంతగానో శ్రోతలను అలరించాయి. ఇక ఈ చిత్రం రిలీజ్ అయి మంచి విజయాన్ని సాధించింది. అనేక కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. ఈ చిత్ర 100 రోజుల వేడుక కర్నూలులో వైభవంగా జరిగింది. ఇదే కథ తర్వాత హిందీలో డేవిడ్ దామ్ దర్శకత్వంలో ఘర్వాలే బహర్వాలే పేరుతో అనిల్ కపూర్ హీరోగా రీమేక్ అయ్యింది. ఈ సినిమాలో కామెడీ సెంటిమెంట్ సమపాలలో ఉండడంతో ఈ సినిమా ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. ముఖ్యంగా మహిళా ప్రేక్షకాదరణ దక్కింది. భార్య దగ్గరే మరో భార్యను ఉంచి చెప్పుకోలేక ఇబ్బంది పడే పాత్రలో వెంకటేష్ గారి నటన అద్భుతమని చెప్పాలి. సినిమాలో కోట శ్రీనివాసరావు గారి పాత్ర కీలకం. ఇంత సెంటిమెంట్ కథను బ్రహ్మానందం ఏవిఎస్ తో అద్భుతమైన కామెడీ పండించడం ఈవీవి గారికే చెల్లింది. సౌందర్య గారు ఈ సినిమాలో తన నటనలో ఉన్న స్థాయిని ప్రదర్శించారు. ఇక ఈ సినిమాతో వినీత గారు తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యారు. వినీత గారు 1993 తమిళ చిత్రం ద్వారా చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టిన వినీత గారు 70కి పైగా సినిమాల్లో నటించారు. తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో అందరి అగ్ర హీరోల సరసన నటించి మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. ఈమె ఎక్కువగా గ్లామర్ రోల్స్ చేశారు. వెంకటేష్తో నటించిన ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమాతో తెలుగు ప్రేక్షకుల మనసు గెలుచుకున్నారు. తరువాత లేడీ డాక్టర్ అనే మరో సినిమాలో తప్ప తెలుగులో మరో సినిమాలో కనిపించలేదు. కొద్ది రోజుల తరువాత క్రమంగా సినిమా అవకాశాలు తగ్గిపోయాయి. దీంతో సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు చేయడం మొదలుపెట్టిన వినీత గారు ఇప్పుడు ఆమెను అస్సలు గుర్తుపట్టలేనంతగా మారిపోయారు. తన మునుపటి ఆకారాన్ని పూర్తిగా కోల్పోయి 2008లో తక్కువ బడ్జెట్లో నిర్మించిన డ్రామా ఎంగరాసి నల్ల రాసిన్ సినిమాలో సహాయ పాత్రలో ఆమె నటించారు. ఇక చాలా కాలం తర్వాత ఇటీవలే ఆమె ఓ కార్యక్రమంలో మీడియా కంటపడ్డారు. ఎవరు గుర్తుపట్టలేనంతగా మారిపోయారు వినీత గారు. ఈ సందర్భంగా తిరిగి సినిమాల్లోకి వచ్చే ఆలోచన ఉందన్న ప్రశ్నకు జవాబు ఇస్తూ మంచి పాత్రలు దక్కితే తప్పకుండా చేస్తా అని ఆమె చెప్పారు. ఇక వినీత గారు ఇప్పటికీ కూడా పెళ్లి చేసుకోకుండా ఒంటరిగానే ఉంటున్నారు. ఏది ఏమైనా ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ ను విపరీతంగా ఆకట్టుకుంది. ఈ సినిమాలో వెంకటేష్ గారు ఇద్దరు భార్యల మధ్య నలిగిపోయే భర్తగా నటించి ఆకట్టుకోవడంతో పాటు నేపాలీ అమ్మాయి పాత్రలో వినీత గారి నటన కూడా ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ సినిమాలో వినీత గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.